మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గల సత్యవంతుడనగు దేవునికి దాసులగుటకు ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు పరలోకము నుండి భూలోకానికి ఆయన దిగి వచ్చాడు. ఒకప్పుడు మన జీవితాలు, గత జీవితాన్ని గనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాస్తవముగా మనము ఇక్కడ ఉండవలసిన వారం కాదు. ఇలాగూ ప్రభువుని ఆరాధించటానికి, స్తుతించటానికి ఏమాత్రమును కూడా యోగ్యత లేనటువంటి మన బ్రతుకులను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మనము ఇలాగే పాపములో ఉండి, పాపములోనే మనం మగ్గిపోతూ, పాపంలోనే ఉండి చావడానికి ఇష్టపడక మన ప్రభు మనల్ని రక్షించటానికి, విమోచించటానికి ఆయనే ఇష్టపడి లోకానికి దిగి వచ్చాడు. అన్యులం, దేవునిని ఎరగని వారం, దేవునిని ఎరగని వారం. తెస్సలోనిక సంఘంలో ఉన్నటువంటి వారు వారి యొక్క జీవితాలను మన జీవితాలకు అన్వయించుకున్నట్లయితే మనము కూడా అలాంటి వారమే అన్నట్టుగా ఈ లేఖన భాగాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మీరు విగ్రహాలను విడిచిపెట్టి, విగ్రహములను విడిచిపెట్టి జీవము కలిగిన వాడును సత్యవంతుడునగు దేవుని వైపు మనము తిరగడానికి ఆయన పరలోకము నుండి భూలోకానికి ఆయన దిగి వచ్చినట్టునడి దేవుడు. ఎందుకు అనంటే మన కొరకు ఆయన శ్రమ అనుభవించటానికి, ఈ లోకంలో ఆయన సుఖపడాలని, సౌఖ్యంగా ఉండాలని, భోగభాగ్యాలతోటి ఈ లోకములో ఆయన జీవించాలని అనేటువంటి ఉద్దేశము ఆయనకు అసలు లేనే లేదు. శ్రమపడటానికి, మన కొరకు అవమానపరచబడటానికి, మన కొరకు తన ప్రాణాన్నే పెట్టడానికి ఆయన ముందుగానే సిద్ధపడి ఈ భూలోకానికి దిగి వచ్చినట్టునడి దేవుడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన ఎలాంటి వాడు అనంటే ఆయన జీవము కలిగిన వాడు. ఆయన జీవము కలిగిన వాడు. అంతేకాదు, ఆయన సత్యవంతుడు అని ఇక్కడ పౌలు గారు ఆయన తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. జీవము కలిగినటువంటి దేవుడు. పేతురు అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 15 వచనంలో ఆయన అంటాడు కదా, ఏమంటాడు? ఆయన జీవాధిపతి, ఆయన జీవమునకు అధిపతి.
జీవమునకు అధిపతి, నాయకుడు, ఆయన జీవము కలిగిన వాడు. కనుక ప్రియులారా, అటువంటి జీవము కలిగినటువంటి దేవుడు, సత్యవంతుడైనటువంటి దేవుడు మన కొరకు శ్రమ పట్టడానికి వచ్చాడు. ఆయనకెందుకు మన కొరకు ఆయన శ్రమ పట్టడానికి ఆయనకేం కలిసి వస్తుంది? దేని కొరకు ఆయన రావాలి? పరిశుద్ధుడు, పవిత్రుడైన మన కొరకు ఈ లోకానికి మరణము కావడానికి ఆయన దిగి వచ్చాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఎంత గొప్ప దేవుడండి ప్రియులరా. ఈ లోకములో ఎంతోమంది దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు. వారు చెయ్యలేనటువంటి గొప్ప కార్యం, వారు చెయ్యలేనటువంటి కార్యాన్ని మన దేవుడు, మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైనటువంటి క్రీస్తు ప్రభువారు ఆయన ఆ కార్యాన్ని పూర్తి చేయడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఆయన జీవాధిపతి. పేతురంటాడు, అలాంటి వ్యక్తిని మీరు చంపారు అన్నాడు. అలాంటి వ్యక్తిని మీరు చంపారు, ఆయన చంపాడు. కనుక ప్రియులారా, అలాంటి జీవాధిపతి మృతులలో నుండి లేపబడినవాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మృతులలో నుండి లేపబడినవాడు మన కొరకు ఆయన లేచాడు. మన కొరకు మన పాపములను, మన అవిధేయతను, మనము భరించవలసినటువంటి ప్రతి పాపాన్ని ఆయన భుజస్కంధాల మీద వేసుకుని ఆయన సిలువలో మన పాపము యొక్క జాబితాను ఆయన కొట్టివేసి ఆయన మనలను రక్షించినటువంటి దేవుడు, జీవాధిపతి. మన కొరకు ఆయన ప్రాణాన్నే పణముగా పెట్టాడు. ప్రాణాన్నే పణముగా పెట్టి ఆయన చనిపోయి తిరిగి పునరుద్ధానుడై లేచినటువంటి దేవుడు. కనుక ఇకంటూ ఉన్నాడు, ఆయన సజీవుడు, ఆయన జీవము కలిగినటువంటి దేవుడు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యములో 3వ అధ్యాయంలోనే మనం చదువుతాం, 14వ వచనంలో మనం చదువుతాం కదా, ఆయన పరిశుద్ధుడు అన్నాడు. ఆయన పరిశుద్ధుడు అన్నాడు. 15వ వచనంలో జీవాధిపతి అన్నాడు. 14వ వచనం కనుక మనం చూస్తే ఆయన పరిశుద్ధుడు అన్నాడు పేతురు గారే. ఆయన పరిశుద్ధుడు, ఆయన లాంటి పరిశుద్ధుడు, ఆయన లాంటి దేవుడు ఇక ఎక్కడా కూడా లేడు, ఎన్నడూ కనిపించడు, ఇక ముందు కూడా ఉండడు. ఆయన పరిశుద్ధుడండి.
దైవ గ్రంథాన్ని మనకిచ్చి ఆ దైవ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథము అనేటువంటి దివ్యమైనటువంటి నామమును కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనము నిర్గమకాండంలో ఇశ్రాయేలీలు బానిసత్వము నుండి, ఐగుప్తు నుండి వారు విడిపించబడి నదిని దాటిన తరువాత ఇశ్రాయేలీలందరూ కలిసి పాడుతూ ఉన్నారు కదా, పాడుతూ ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు. 15వ అధ్యాయంలో 11వ వచనంలో మనం చూస్తాము, యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? ప్రియులరా, మన దేవుడు అత్యున్నతమైనటువంటి స్థితి, మన ప్రభు యొక్క ఉన్నతమైనటువంటి భాగ్యం, ధన్యత ఎవ్వరికీ చెందనిది, ఊహించనిది. ఆయన వేల్పులలో నీ వంటి వాడెవడు? అంతేకాదంటున్నారు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, మహనీయుడవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మహనీయుడు మాత్రమే కాదు, మహనీయుడు మాత్రమే కాదు, పూజ్యుడు అని అంటూ ఉన్నారు. పూజ్యుడు, పూజింపదగినటువంటి దేవుడు, పూజింపదగినటువంటి దేవుడు. అన్యరాజులు అన్నారు, అన్యరాజులు అన్నారు, దానియేలు దేవుడే పూజింపదగినటువంటి దేవుడు అన్నారు. షద్రకు మేషాకు అబేద్నెగోలు కలిగి ఉన్నటువంటి దేవుడే పూజకు అర్హుడు అని అన్యరాజులు సైతము కూడా ప్రభువుని పొగిడారు, ప్రభువుని స్తుతించారు. ప్రియులరా, మన దేవుడు ఎంత గొప్పవాడండి. అలాంటి ప్రభువుని మనం ఏం చేస్తున్నాం? ఆరాధిస్తున్నాం. మామూలు వ్యక్తి కాదండి, మామూలు మనిషిని కాదు. అలాంటి ప్రభువుని, తిరిగి లేచినటువంటి ప్రభువుని మనం ఏం చేస్తున్నామంటే ఆరాధిస్తున్నాం, ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. యోబు అన్నాడు కదా, యోబు గ్రంథం 19:25 వచనంలో, నా విమోచకుడు సజీవుడు అన్నాడు. నన్ను విమోచించిన వాడు నా పాపము నుండి, నా అపవిత్రత నుండి, నా అవిధేయత నుండి, నాలో ఉన్నటువంటి ప్రతి పాపము నుండి కూడా విమోచించినటువంటి దేవుడు సజీవుడండి, మామూలు వ్యక్తి కాదు. ఆయన సజీవుడు, సజీవుడు. ఈ లోకంలో, ప్రపంచంలో ఎంతోమంది భక్తులు దేవుళ్ళు అనబడిన వారు చనిపోయారు. వారు సమాధులలోనే వారి శరీరాలు మాయమైపోయాయి, కుళ్ళిపోయాయి. యేసు ప్రభు యొక్క సమాధిని జయించి తిరిగి లేచినట్టునడి గొప్ప దేవుడండి. ఆయన సమాధి నేటికిని ఖాళీగా కనబడుతుంది. అది గొప్ప సాక్ష్యం, మన ప్రభు లేచాడని, ఆయన సజీవుడయ్యాడని. కనుక ప్రియులారా, ఆయన సజీవుడు, పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు అనే విషయాన్ని మనం చూస్తాం. యెషయా గ్రంథంలో దేవదూతలు పాడుతూ ఉన్నారు కదా, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆయనను పాడుతూ ఉన్నారు, ఆయనను హెచ్చిస్తూ ఉన్నారు, ఆయనను ఘనపరుస్తూ ఉన్నారు. ప్రియులారా, ఆయన పరిశుద్ధుడని లోకానికి దేవదూతలు సైతము కూడా తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవదూతలు సైతం ఆయనను ఆరాధించారండి, ఆరాధించారు ఆయన పరిశుద్ధుడని. ఆయనలో ఎక్కడ ఏ కోశాన అపవిత్రత అనేది మనము చూడం, మనకు కనబడదు. ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు అనే విషయాన్ని మనం గుర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, మనము స్తుతించగలుగుతూ ఉన్నాం, స్తుతించగలుగుతూ ఉన్నాం. ఆదికాండము 35వ అధ్యాయము 2-3 వచనాల్లో చూసినట్లయితే అక్కడ యాకోబు అంటాడు కదా, అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరుగా శుచిపరుచుకొని, శుభ్రపరుచుకొని, పవిత్రపరుచుకొని మీ జీవితాలను రండి, దేవుణ్ణి ఆరాధిందాం, దేవుణ్ణి ఆరాధిందాం. ప్రియులారా, శుభ్రపరుచుకున్న వారి మన జీవితాలను, మన బ్రతుకులను, మన జీవితాలలో శుభ్రపరుచుకొని, శుచిపరుచుకొని, రక్షించబడి బాప్తీసం పొంది ప్రభుని క్రమముగా ప్రతి ఆదివారము ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తున్న వారే ఆరాధనలో పాలు పొందటానికి అర్హులు. కాబట్టి యాకోబు అంటాడు, మీరు శుచిపరుచుకొని శుభ్రపరుచుకొని రండి, మనమందరం కలిసి ప్రభుని ఆరాధిందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రండి ప్రభుని ఆరాధిందాం. అలాంటి వారే ఆరాధించడానికి యోగ్యులు, సరిపోయిన వారు, యోగ్యత కలిగిన వారు. ప్రతి ఒక్కరూ ఈ పాత్రలో చేతులుంచటానికి వీరులేదు, వీరులేదు. ఎంతటి హోదా, ఎంతటి ఉన్నత స్థితి కలిగి ఉన్నా నీవు దేవుని నమ్ముకోకుండా, రక్షించబడకుండా ఉంటే దీనిలో నీవు చేతులు ఉంచటానికి ఏమాత్రమును కూడా యోగ్యుడవు కాదు, యోగ్యురాలవు కాదు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాలు, మన బ్రతుకులను ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మనం చూస్తున్నాం. ఆయనను ఘనపరుస్తూ ఉన్నాం. యోహాను సువార్తలో అదే పేతురు గారు అంటున్నారు కదా, యోహాను సువార్త 6వ అధ్యాయము 68, 69 వచనాల్లో మనం చూస్తే, యేసు ప్రభుని వెంబడించిన వారు, వారిలో చాలామంది వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు, మిగిలిన వారు ఉన్నారు. మిగిలిన వారుంటే యేసు ప్రభు వారు అంటున్నారు కదా, మీరు కూడా ఎందుకు నా వెంబడి వస్తారు, నా వెంట వస్తారు, మీరు కూడా వారిలాగే వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి, మీరెందుకు నన్ను వెంబడిస్తారు, నాతో వస్తారు అనంటే పేతురు అంటాడు, ప్రభువా, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. మేము ఎక్కడికి వెళతాం, మేము ఎక్కడికి వెళతాం, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళాం, నీతోనే ఉంటాం. చావైనా బ్రతుకైనా మీతోనే, మీతోనే మేముంటాం. ప్రియులారా, పేతురు మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. నీవే పరిశుద్ధుడవు అని పేతురు దేవునిని ఘనపరిచాడండి. మేము ఎక్కడికి వెళ్ళాం, నీతోనే ఉంటాం అంటున్నారు. కనుక ప్రియులారా, మన దేవుడు పరిశుద్ధుడండి, ఆయన పవిత్రుడు. కాబట్టి ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, విగ్రహములను విడిచిపెట్టి జీవము కలిగిన వాడును సత్యవంతుడనగు దేవునికి దాసులగుటకు దేవుడు మృతులో నుండి లేపిన యేసు అనగా రాబోవు ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకు మీరెలాగు దేవుని వైపునకు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు అని అంటూ ఉన్నాడు. ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు. ఎలాగూ మనం త్రిప్పబడ్డామో, ఎలాగూ దేవుని వైపు మనం రాగలిగామో, ఎలాగూ మన జీవితాలు మన బ్రతుకులను మనము కడుక్కున్నామో, యేసు ప్రభుని అంగీకరించి రక్షించబడ్డామో, విశ్వాసులముగా ప్రభు బిడ్డలముగా ఇతరులకు మనము సాక్ష్యం ఇచ్చేటువంటి వారంగా మనం నిలవబడాలి. ఇక్కడ ఆరాధన చేసి, ఇక్కడ రొట్టె విరిచి మనము రోడ్డు మీదకి వెళ్ళి లేక మరో చోటకు వెళ్ళి మన బ్రతుకులు సరిగా లేకపోతే ఫలానా చోట, ఫలానా స్థలములో, ఫలానా సంఘములో ఈ వ్యక్తి ఆరాధన చేసిన వాడు కదా, రొట్టె విరిచిన వాడు కదా, ఇప్పుడు ఎలాగూ ప్రవర్తిస్తున్నాడేంటి, ఎలాగూ మాట్లాడుతున్నాడేంటి అని మనలను బట్టి ప్రభు అవమానపరచబడకూడదు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో లోకం మానుకోవా? లోకంలో ఉన్నటువంటి విషయాలు నీ వాటిని విడిచిపెట్టలేవా? దీనిని విడిచిపెట్టు, లోకంలోనే కలిసిపో. బలవంతము దేనికి? బలవంతము దేనికి? కనుక ప్రియులరా, శుచిపరుచుకొని జీవము కలిగినటువంటి ప్రభువుని మనము స్తుతించవలసినటువంటి, ఆరాధించవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుచేతంటే ఆయన సజీవుడు, మన ప్రభు సజీవుడండి, మన ప్రభు సజీవుడు. చివరిగా ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రియులరా, మార్కు సువార్తలు మనకందరికీ తెలుసు కదా. మార్కు సువార్త 16వ అధ్యాయము 6వ వచనంలో మనం చదువుతాము. యేసు ప్రభు సమాధి చేయబడి తిరిగి లేచిన తరువాత అక్కడున్నటువంటి దేవదూతలు వచ్చినటువంటి స్త్రీలకు యేసు ప్రభు సమాధిలో ఉన్నాడు, ఆయనను వెళ్ళి చూద్దామని వచ్చినట్టున్నది ఆ సహోదరులకు ఆ యొక్క దేవదూత సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమని? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇక్కడ లేడు. ఎందుకు మృతుల్లో వెతుకుతున్నారు? సమాధుల దొడ్డిలో వెతుకుతున్నారు. దేనికి? దేనికి వెతుకుతున్నారు? ఆయన లేడు. ఆయన ఎప్పుడో లేచాడు. ఆయన ఎప్పుడో లేచాడు. ఆయన సజీవుడు, ప్రాణముతో లేచినటువంటి దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి ప్రభువుని మనం ఆరాధిస్తున్నామండి. అలాంటి ప్రభువుని మనము స్తుతించగలుగుతూ ఉన్నాం. మామూలు వ్యక్తి కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మామూలు వ్యక్తి కాదు. ఏదో మాటలతో లేకుంటే ఏదో మామూలు మరి జీవితాన్ని కలిగి జీవించినటువంటి వ్యక్తి కాదు. ఆయన సజీవుడు, ఆయన లేచినటువంటి దేవుడు. ఆయనను ఆరాధించుటలో ప్రియులరా మనకేముందంటే నెమ్మది ఉంది, మనకు క్షేమముంది, ఆయన సన్నిధిలో మనకు దొరుకుతూ ఉంది. కాబట్టి ఆ ప్రభువుని, ఆ జీవము కలిగినటువంటి ప్రభువుని, తిరిగి పునరుద్ధానుడై లేచినట్టునడి ఆ ప్రియ ప్రభువుని, జీవము కలిగిన వాడు, సత్యవంతుడు అనేటువంటి ఆ ప్రభువుని, ఆయనే సత్యము కదా, ఆయనే సత్యం. ఆయన అన్నాడు కదా యోహాను సువార్త 17:17లో, ఆయన వాక్యమే సత్యము. వాక్యమై ఉన్నటువంటి దేవుడు, సత్యవంతుడైనటువంటి దేవుడు. అలాంటి ప్రభువును మనం ఆరాధిస్తున్నాం. ఈరోజు కూడా ఆ ప్రభువును ఆరాధించి, మనసారా ప్రభుని స్తుతించి, ఆయన మరణ పునరుద్ధానంలో పాలు పొంది ప్రభుని ఆరాధిందాం. అలాంటి కృపదేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.